హాయ్ అండి, Kalpana Teluginti vlogs and tips ఛానల్కి స్వాగతం. తెల్లవారుజామున ముగ్గు వేస్తూ తీసిన క్లిప్ ఇది. గోరాకారంలో ఉన్నాడు చంద్రుడు అయితే, చాలా సన్నగా కనిపిస్తున్నాడు. అందుకనేసి బాగుందని వీడియో అయితే షూట్ చేశాను. ఇప్పుడైతే నేను ఒక మాట అడుగుతాను, నిజం చెప్పండి. మీరు రోజులో ఒక్కసారన్నా చంద్రుడిని సూర్యుడిని చూస్తున్నారా తల పైకెత్తి? ఎందుకంటే అలా చూసే టైం లేక బిజీగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. నేను ఈ మాట అడగగానే అందరూ చూస్తారు, చూడకుండా ఎలా ఉంటారు అనేసి అయితే అనుకోకండి, ఖచ్చితంగా ఉంటారు. డే ఒక ప్రతిరోజు సూర్యుడిని ఒకసారైనా చంద్రుడిని ఒకసారైనా చూడకుండా ఉన్నారా లేదా? ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, లేదు మేము చూస్తున్నామంటే కూడా కామెంట్ చేయండి. ప్రజెంట్ బిజీ లైఫ్లో అలా తల పైకెత్తి ఆకాశాన్ని చూసే టైం కూడా లేకుండా 24 గంటలు ఇంట్లోనో ఆఫీస్లోనో బిజీ బిజీగా ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. అందుకే ఈ క్వశ్చన్ వేశాను. ఇకపోతే శివరాత్రి ఎలా చేశారు? మీరంతా కూడా బాగా చేసి ఉంటారు. మేము కూడా ఎలా చేసుకున్నాం అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. శివరాత్రి రోజు కొంచెం పొంగల్ చేసినాను, పప్పు చేసినాను, కొంచెం గుగ్గిళ్ళు చేసి దేవుడికి నైవేద్యం పెట్టినాను అనమాట. ఇక బయట ముగ్గు అయితే నేను ఇలా వేసినాను. ఆల్రెడీ షార్ట్లో షేర్ చేశాను, ఎవరైనా చూడకపోతే ఇప్పుడు చూస్తారని ఒక క్లిప్ ఇక్కడ కూడా యాడ్ చేస్తున్నాను. ఎలా ఉంది నా ముగ్గు కామెంట్ చేయండి. చాలామంది చెప్పారు షార్ట్లో చూసి, శారీ కలరు ముగ్గు కలర్ రెండు ఒకటే, రెండు కలిసిపోయినాయి, ఏమంతా అదే కలర్ వేసేసినావు అనేసి అడిగినారు. విషయం ఏంటంటే ఇంట్లో ఉన్న కలర్స్ మాత్రమే వేసాను అనమాట, కొత్తగా కొనక్కరాలేదు. ఉన్న కలర్స్ కంప్లీట్ చేద్దామని ఆ ఉన్న కలర్స్ ఏవైతే ఉన్నాయో వాటితో ముగ్గు అలా వేసేసాను అనమాట. ఇక అనుకోకుండా నా శారీ కలర్ కూడా అదే అయింది. ఇలా పండగలప్పుడు ఇక ప్రత్యేకంగా టిఫిన్ అయితే చేయను, దేవుడికి ఏదైతే నైవేద్యం చేస్తానో ఇంకా అదే మేము టిఫిన్గా తీసుకుంటాము. ఇక దాని తర్వాత మధ్యాహ్నం భోజనం కోసం కాస్త పప్పు మిగిలింది కదా, దాన్ని సాంబార్ చేసేసినాను, అన్నం వండా అనమాట. ఇలా మధ్యాహ్నం భోజనం కూడా రెడీ చేసుకున్నాము. ఇక ఈవినింగ్ అయితే టిఫిన్ చేసినామన్నమాట. పండగ కదా, ఇంకా శివరాత్రికి అయితే జాగారం ఏం లేదు, నేను మామూలుగా పూజ చేసుకున్నాను అంతే. జాగారం చేసేలా ఉంటే ఆ రోజు మామూలుగా దేవుడికి దండం పెట్టుకొని జాగారం అయిపోయినాక తెల్లారి ప్రసాదం చేసి నైవేద్యంగా పొంగలి, కొబ్బరికాయ కొట్టడం ఇదంతా నెక్స్ట్ డే చేస్తారు. నేను ఇంకా చేయట్లేదని చెప్పేసి పండగ రోజే చేసుకున్నాను అనమాట. శివరాత్రికి చిత్తూరులో టిటిడి కళ్యాణ మండపంలో ఒక ప్రోగ్రామ్ అయితే ఏర్పాటు చేసినారు, చాలా బాగుంది. అందుకనేసి చూద్దామని మేము కూడా వచ్చాము. వచ్చి చూసి అలాగే మీకు చూపిద్దామని చిన్న వీడియో క్లిప్ కూడా తీసిన అనమాట. ఇక్కడ పువ్వులతో ఇలా పామునైతే రెడీ చేసినారు, బాగుంది కదా, అచ్చం పాములాగే ఉంది, పూలతో చేసినారు, చాలా బాగా చేసినారు.
అంతేకాదు శివాలయాల్లో ఎక్కడ చూసినా కూడా అసలు విద్యుత్ దీపాలతో ఎంత ముచ్చటగా ఉన్నాయో గుళ్ళైతే, చాలా బాగా రెడీ చేశారనమాట. సరే మేము ఇక్కడ చూసుకొని ఇంకొక గుడికి వెళ్దాము అనేసి ముందు ఇక్కడికి వచ్చామన్నమాట కళ్యాణ మండపంలోకి. ఇక్కడ జరుగుతున్న ప్రోగ్రామ్ ఏంటనేది మీకు అర్థమైంది కదండి, ఇషా ప్రోగ్రామ్ అనమాట. ఇప్పుడైతే అన్ని చోట్ల ఉంది. రూరల్ ఏరియా డెవలప్మెంట్, అలాగే యోగా కానీ భక్తి కానీ ఇలా అన్ని ప్రోగ్రామ్స్ మీద అయితే మంచిగా కండక్ట్ చేస్తున్నారు. ఇది ఒక నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్. ఇక్కడ కనిపిస్తుంది కదా స్క్రీన్ పైన లైవ్ అయితే పోతుందనమాట. అలాగే ఇక్కడ అంతా చైర్స్ వేశారు. వచ్చిన భక్తులందరూ కూడా కూర్చొని ఇక్కడ చూస్తున్నారనమాట. చాలా ఇంట్రెస్ట్గా కూర్చొని చూస్తున్నారు, చాలా బాగుంది. బట్ ఇక్కడ నేను ఏం జరుగుతుందో వీడియో షూట్ చేశాను కానీ వాయిస్ అయితే రాకుండా కట్ చేశాను. ఎందుకంటే యూట్యూబ్ చాలా కండిషన్స్ పెడుతుంది ఫ్రెండ్స్, మీకు తెలీదు. చాలామంది పెడుతున్నారు కదా మీకేమైందనేసి కూడా అంటున్నారు. వాళ్ళ ఛానల్లో ఏం జరుగుతుందో మీకు తెలియదు కదా. ప్రాబ్లం అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఏదైనా ఒక్క సాంగ్ ఏదైనా వచ్చితే కాపీరైట్ స్ట్రైక్ అంటుంది, ప్రాబ్లం మీద ప్రాబ్లం చూపిస్తుంది. అందువల్ల నేను ఎక్కడ కూడా ఆ సాంగ్స్ కానీ మ్యూజిక్ కానీ ఏది వినపడకుండా కట్ చేసి వాయిస్ ఇస్తుంటాను. ఇక ఈ ప్రోగ్రామ్ అయిపోయే వరకు ఎవరికి ఇబ్బంది లేకుండా వాటర్ సప్లై అంతా కూడా పెట్టినారండి, మినరల్ వాటరు, అలాగే భోజనం అనమాట. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా వాళ్ళకి ఎంత కావాలంటే అంత తినేసి హ్యాపీగా ఈ ప్రోగ్రామ్ చూసుకొని వెళ్ళొచ్చు అనమాట. చూసినారా ఎంత ఫ్రీగా ఉందో, ఎటువంటి గలాట తోపులాట ఏం లేదనమాట, చాలా ఫ్రీగా ఉంది. మేమైతే ఇంటి దగ్గర తినేసి వచ్చాము, మాకు తెలియదు వీడికి వచ్చే వరకు ఇక్కడ ఇలా పెడతారని. సరే అని మా బుడ్డోడు ఏంటంటే టేస్ట్ చూద్దామని ఇద్దరి మీద ఒక ప్లేట్ తెచ్చుకున్నాము. తెచ్చుకొని టేస్ట్ చూసామన్నమాట, చాలా బాగుంది. ఒకటి ఏంటంటే టమాటా రైస్ అని అనుకున్నాను నేనైతే, ఇంకోటి వచ్చేసి గుగ్గిళ్ళు, అలాగే కొంచెం స్వీట్ పొంగల్ అనమాట.
స్నాక్స్ అంతా లెఫ్ట్.
ఇక తినేసి అక్కడి నుంచి బయటకు వచ్చామన్నమాట. ఇక మేమైతే మా ఇంటి దగ్గర టెంపుల్లో శివునికి అభిషేకం అండి. మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ 6 నుంచి మళ్ళీ మార్నింగ్ 6 వరకు అభిషేకం చేస్తారనమాట. తెల్లవార్లు ఇంకా ఉపవాసం చేసే వాళ్ళు ఎవరైనా సరే ఇంకా అభిషేకంలో పాల్గొని దేవుడికి సేవ చేసుకోవచ్చు అనమాట. అలా అయితే చేస్తున్నారు. సరే అక్కడికి వెళ్దామనేసి ముందు ఇక్కడికి వచ్చి మేము ఈ కళ్యాణ మండపంలో చూసుకొని మళ్ళీ గుడి దగ్గరికి వచ్చామన్నమాట.
ఇంకా నేను 2, 3 గుళ్ళు ప్లాన్ చేసుకున్నాను. అవేంటంటే ఎప్పుడో రాజుల కాలంలో కట్టిన ఆలయాలనమాట. అవి కూడా మీకు చూపిద్దాము. ఈ శివాలయం ఈ శివరాత్రికి ఏంటంటే లైటింగ్స్ వేసి చాలా అందంగా ముస్తాబు చేస్తారు కదా, చూపిద్దామనేసి అనుకున్నాను అనమాట. కానీ ప్లానింగ్ అంతా మారిపోయింది, చాలా పొద్దుపోయిందనమాట. అందుకు ఇంకా అది కొంచెం దూరం అవటం వల్ల ఇంకొకసారి చూపిద్దు కానీ ఇప్పుడు వద్దనేసినారు మా వారు. అందుకు ఇంకా ఆ గుడి ఎక్కడికి పోలేదు. ఇంకా ఇక్కడ మా దగ్గరలో ఉన్న గుడికైతే వచ్చినామన్నమాట. ఇక్కడ కూడా లోపలికి వెళ్ళి షూట్ చేసి చూపిద్దాం మీకు అభిషేకం అనేది అనుకున్నాను. బట్ లోపలికి వెళ్ళడానికి ప్లేస్ లేదనమాట, ఫుల్గా నిండిపోయినారు. మేము అటు వెళ్ళి వచ్చేలోపు జనాలు ఫుల్ అయిపోయారు. ఇంకేం చేయలేక బయట చూపించుకొని అలా ఇంటికి.